అందరికీ నమస్కారం. Welcome to Nimmana's Kitchen. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే పనస గింజల కూర రెసిపీని షేర్ చేస్తున్నాను. పనస తొనలు తిన్న తర్వాత ఈ గింజల్ని పడేయకుండా వీటిని కాల్చి తిన్నా కానీ లేదా ఉడకబెట్టి తిన్నా లేదా ఇలా కూర చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కూర అయితే సూపర్ అదిరిపోతుంది. మరి ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించేస్తాను. ముందు ఈ పనస గింజల్ని బాగా ఎండనివ్వాలండి. అప్పుడే పైన ఉన్న తొక్క ఈజీగా వచ్చేస్తుంది. అందుకని 3-4 రోజులు ఎండలో పెట్టుకొని తర్వాత పైన ఉన్న ఈ తొక్కను తీసేయాలి. ఉడికించిన తర్వాత లేదా కాల్చిన తర్వాత ఈ తొక్కని తీయాలంటే చాలా చాలా కష్టం అవుతుంది. అందుకే ముందుగానే తొక్కను తీసేసి తర్వాత ఉడకబెట్టాలి. నేను ఇక్కడ ఈ గిన్నెడు పనస గింజల్ని తీసుకొని ఇవి మునిగేంత నీళ్ళని వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇప్పుడైతే ఈ పనస గింజలు చాలా తక్కువ తింటున్నాం, కానీ మా చిన్నప్పుడైతే ఇవి రెగ్యులర్గా తినేవాళ్ళమండి. పనసకాయ సీజన్ వచ్చిందంటే చాలు తొనలు తినటం, అలానే ఈ పిక్కల్ని ఉడకబెట్టి అని కాల్చి కానీ తినడం, లేదా ఇలా కూరలు అయితే చేస్తూ ఉండేవారు. ఈ గింజలు చక్కగా ఇలా ఉడికిన తర్వాత కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె, కాస్త జీలకర్ర, లవంగం, దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి అలానే ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు వేసి ఉల్లిపాయలు చక్కగా వేగేంత వరకు వేయించి తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. 2 మీడియం సైజ్ టమాటాల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. టమాటా చక్కగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి వీటిని వేగనివ్వాలి. ఈలోపు ఒక చిన్న కప్పు ఉడికించిన పనస గింజల్ని తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిగిలిన పనస గింజల్ని వేసి వీటిని కాసేపు వేగనివ్వాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పనస గింజల పేస్ట్ని కూడా వేసేయండి. అలానే గింజల్ని ఉడికించిన నీళ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసేయండి. ఈ నీళ్లు పడేయకుండా ఇలా కూరకి వాడుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ గింజల్లో ఉన్న పోషకాలు కూడా మనకి ఉంటాయన్నమాట. గ్రేవీ ఇలా కాస్త దగ్గరికి ఉడికిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ గరం మసాలాని వేసి ఇంకో 2 నిమిషాలు ఉడికించి కొత్తిమీర వేసి దించేయండి. పనస గింజల్ని పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, చూడండి కూర ఎగురైతే ఎంత చిక్కగా వచ్చిందో. దీంతో అన్నం కానీ చపాతీ కానీ తినచ్చు. అన్నంలోకైతే చక్కగా ఈ కూర గ్రేవీ కలిపేసుకొని పిక్కల్ని నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు ఈ కూర ట్రై చేయనట్టయితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చేస్తుంది. అండ్ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ సర్కిల్లో షేర్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.